వినాయకచవితి అందరూ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుని ఉంటారు కదా! మేము కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మా లేఅవుట్లో పిల్లలందరూ కూడా వాళ్ళకి వాళ్ళే డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టుకుంటున్నారు. మొబైల్స్ not allowed అని చెప్పారంట. అందుకని మా కార్తీ అయితే, మమ్మీ నువ్వు ఒక పేపర్లో నాకు వ- మంచి వినాయకుడి బొమ్మ వేసివ్వు, దాన్ని కాపీ కొట్టి నేను అక్కడ వేస్తానని చెప్పింది. ఓకే కదా అని నేను కూడా ట్రై చేశాను. ఈ మొబైల్స్ వచ్చిన తర్వాత పేపర్ మీద పెన్ పెట్టి రాయాలంటేనే కష్టంగా ఉంది. మరి డ్రాయింగ్స్ అంటే ఇంకా చెప్పనవసరం లేదు. నేనైతే బాగా వేసేదాన్ని. బట్ ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అంతా పోయిందనమాట. కొత్తగా ఉంది మళ్ళీ వేయాలి అంటే. స్టిల్ బాగానే వచ్చింది అనుకుంటున్నాను అవుట్పుట్. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వినాయకుడిని కాపీ కొట్టి వేద్దామని చాలా ట్రై చేసింది. తన వల్ల అవ్వలేదు. తర్వాత నేను పార్టిసిపేట్ చేయనని చెప్పి పేపర్ అక్కడ పడేసి వచ్చేసింది. ఈ జనరేషన్ పిల్లలకైతే అస్సలు ఓపిక ఉండట్లేదు. దేంట్లో అన్నా పార్టిసిపేట్ చేసినా విన్ అవ్వాలనుకుంటారు తప్ప పార్టిసిపేట్ చేశామనే సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు వాళ్ళకి. మా టైంలో అయితే మాకు పార్టిసిపేషనే వెరీ ఇంపార్టెంట్. ఛాన్స్ వచ్చి పార్టిసిపేట్ చేస్తేనే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయేవాళ్ళం.